Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
హైదరాబాద్ కొత్తపేటలోని నారాయణ కోచింగ్ సెంటర్ విద్యార్థులు ఇంటర్మీడియట్ ఫలితాల్లో విజయ దుందుభి మోగించారు. నారాయణ కోచింగ్ సెంటర్లో చదివిన జాహ్నవి ఇంటర్ మొదటి సంవత్సరం ఎంపీసీలో 469 మార్కులు, బైపీసీలో సాయి వైశాలి 458 మార్కులు సాధించి స్టేట్ ఫస్ట్ మార్కులు సాధించారని నారాయణ కోచింగ్ సెంటర్ దిల్సుఖ్ నగర్ కోర్ డీన్ రాధాకృష్ణ తెలిపారు. అలాగే ఎంపీసీ ద్వితీయ సంవత్సరంలో ఐదుగురు విద్యార్థులు 991 మార్కులు సాధించారని వివరించారు. మొదటి సంవత్సరం ఎంపీసీ విభాగంలో ఆరుగురు విద్యార్థులు 468 మార్కులు, బైపీసీలో ఆరుగురు 437 మార్కులు పొందారని పేర్కొన్నారు. ఒక్క దిల్సుఖ్ నగర్ డివిజన్ నారాయణ కోచింగ్ సెంటర్ కళాశాలలోనే 467 మార్కులకు పైగా 90 మంది, 466కి పైగా 223, 465 మార్కులకు పైగా 336 మంది, 460కి పైగా 757 మంది విద్యార్థులు విజయకేతనం ఎగురువేయడం గర్వకారణమని division core dean Radhakrishna, DGM KN Raju, dean Amarender సంతోషం వ్యక్తం చేశారు. విద్యార్థులను అభినందించారు.
ఓకే.
Saranya matching matching.
Okay, topper sir.
State topper first rank.
State first rank.
State first rank BiPC. MPC ఏమో సెంట్రల్ ఆఫీస్లో ఉన్నారు.
ఒక నిమిషం. రైట్.
అరే నాన్న.
Topper sir.
State topper, first rank. State first rank. State first rank BiPC. MPC ఏమో సెంట్రల్ ఆఫీస్లో ఉన్నారు.
Right, okay sir.
Okay.
Okay, next. Okay. Okay sir.
ఇప్పుడు
Okay sir.
Sir, మీరండి సార్. ఏం కాదు సార్, రండి సార్.
Sir, మీరు కొంచెం. ఒక రెండు ఫోటోలు కొట్టండి నా కోసం. ఒక ఫోటో కొట్టు. Okay, right.
Everyone, my name is Good evening, everyone. My name is N. Satya Teja Reddy. I'm studying. I'm from Narayana Colony, and I achieved 468 out of 470 in my first year inter IP board examinations. I would like to thank my parents and teachers who encouraged me and rectified my mistakes. Mostly, I want to thank Narayana School Management for motivating us, and not only that, we also worked very hard to achieve this. And in Narayana Institute, Guidance helped me to achieve this. Thank you.
ఈరోజు ప్రకటించిన తెలంగాణ ఇంటర్మీడియట్ ఫలితాలలో దిల్సుఖ్నగర్ డే స్కాలర్స్ డివిజన్ అత్యుత్తమ ఫలితాలతో విజయదుందుభి మోగించారు. దానిలో ఎంపీసీ విభాగంలో రాష్ట్ర స్థాయి మొదటి ర్యాంకు 469 మార్క్స్ జాహ్నవి. అలాగే బైపీసీ విభాగంలో 438 మార్క్స్తో సాయి వైశాలి, ఇద్దరు మొదటి స్థానంలో నిలిచారు. అలాగే 468 మార్క్స్ ఐదుగురు విద్యార్థులు ఎంపీసీ విభాగంలో సాధించడం జరిగింది. బైపీసీ విభాగంలో 438 ఒక విద్యార్థి, 437 ఆరుగురు విద్యార్థులు, మొత్తము ఏడుగురు విద్యార్థులు రావడం జరిగింది. ఇది దిల్సుఖ్నగర్ డే స్కాలర్స్ నారాయణ విజయ దుందుభికి సంకేతము, చిహ్నంగా భావిస్తున్నాము. మేము చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాము. We are very much thankful to the students, staff and management and parents.
Manushri, and I'm from Senior Inter. Thinking about this back, I feel that it's been a very long journey. But even though all the hard work I have put in has finally come to fruits, all the teachers have supported me, everyone, my friends, my teachers, and even my parents have kept my back and have supported me a lot. So I thank them a lot. Thank you.
ఉంది. ఇదంతటికి కారణం మా పేరెంట్స్, ఇంకా నన్ను సపోర్ట్ చేసిన మా ప్రిన్సిపల్ సార్ కానీ, మా వైస్ ప్రిన్సిపల్ మ్యామ్ కానీ, ఇంకా నా లెక్చరర్స్ అందరూ, నా జేఎల్స్, నా ఫ్రెండ్స్, వీళ్ళందరి వల్లనే అయింది. 438 రావడం I feel so happy right now. అందరినీ ప్రౌడ్ చేసినందుకు ఇది కూడా నాకు లైక్ మర్చిపోలేని మూమెంట్గా ఉంటుంది. అంతే. ఇంకా నేను నా అల్టిమేట్ గోల్ నీట్ రావడం. నాకు ఇలానే కష్టపడుతూ నేను అందరి సపోర్ట్తో నేను కూడా నీట్ ర్యాంక్ తెచ్చుకొని మంచిగా డాక్టర్ అవి అందరికీ పేరు తేవాలనుకుంటున్నాను, పేరెంట్స్కి ఇంకా మేడమ్స్ అందరికీ, సార్స్కి. Thank you everyone.
Present studying in Pulla Reddy campus, Narayana, Dilsukhnagar. First of all, I'm very thankful to our faculty and our principal and our academic plan, which made us receive to here. Our faculty is very friendly. It is the perfect time to thank them. Thank you a lot. Thank you.